సో రెడ్ కలర్లో అండి, మంచి బ్రైట్ రెడ్ కలర్, కుంకుమ రెడ్ కలర్, అంత డార్క్ ఉండదు, మిర్చి రెడ్ లాగా కూడా ఉండదు అనమాట. సెమీగా ఉంటుంది, మంచి రెడ్ కలర్ వస్తుందండి. సో చూడండి రెడ్ కలర్ మీద ఎంత బాగుందో శారీ అనేది. ఇది కంప్లీట్ లుక్ చాలా బాగుంటుంది. మనం కావాలి అనుకుంటే కాంట్రాస్ట్ కూడా పేరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. పళ్ళు అనేది హెవీ పళ్ళు వస్తుంది, బ్రొకేడ్లో పళ్ళు ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి టూ సైడ్స్ కూడా కడీ borders. So this the blouse piece. Blouse వచ్చేసి బుటీస్ విత్ బార్డర్స్ ఉంటాయి అనమాట. So this the complete look of the saree and grabs. So మంచి రెడ్ కలర్కి క్రీమ్ కలర్ సాటిన్ బార్డర్ అండి. బ్యూటిఫుల్ షేడ్ అసలుకి చూడండి ఎంత బాగుందో. బ్రైటర్ రెడ్ కలర్కి gold colour, pink and greens ఇట్లా మల్టీ కలర్స్ యూస్ చేస్తూ శారీ అంతా కూడా హెవీ వీవింగ్లో బుటీస్ వచ్చింది. అండ్ బార్డర్స్ చూడండి, కంప్లీట్ సాటిన్ బార్డర్స్ అనమాట. సో ఇక్కడ మీకు సాటిన్ బార్డర్లో గమనించినట్లయితే క్రీమ్ కలర్ మీద కొంచెం రెడ్ కలర్ అనేది డై అయిందండి. సో క్రీమ్ మనకి ఇది బేస్ కలర్ వచ్చేసి క్రీమే ఉంటుంది. క్రీమ్ కలర్కి బాడీ మాత్రం డైయింగ్ అనేది రెడ్ కలర్తో ఇచ్చేసి బార్డర్స్కి ఇవ్వలేదన్నమాట. సో అలాంటి టైంలో ఏమవుతుందంటే ఇది మరీ లైట్ కలర్ కాబట్టి రెడ్ కలర్ అనేది కొంచెం డైయింగ్ బయటకు వస్తుందండి. అంతేగాని మాకు ఇట్లా వచ్చింది అట్లా వచ్చింది అనేది అయితే అనొద్దు. ఇవి కూడా మల్టిపుల్స్ ఉన్నాయి. సో నేను చూపించిన శారీకి కొంచెమే ఉంది కదా, మాకు ఇచ్చిన శారీకి ఎక్కువ ఉంది అనేసి అయితే చాలా మంది అడుగుతున్నారు అనమాట. సో ప్లీజ్ అండి, అది డై చేసే ప్రాసెస్లో కొంచెం ఒక లైన్ అనేది అటు ఇటు అవుతుంది కాబట్టి అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. సో పళ్ళు ఇది వచ్చేస్తుంది, బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. మల్టిపుల్స్ ఉన్నాయి, గ్రాబ్స్. కలర్ కాంబో చూడండి ఎంత బాగుందో. డార్క్ వైలెట్ కలర్కి సీ గ్రీన్ కలర్తో తీసుకొని హైలైట్ చేశారనమాట. బ్యూటిఫుల్ షేడ్స్ అండి. అసలు కలర్ చార్ట్ ఎంత బాగుందో చూడండి. లాస్ట్ టైం తెప్పించినప్పుడు ఈ కలర్ మన దగ్గర లేదనమాట. సో మనం ఇంకొన్ని శారీస్ రీస్టాక్ చేసే టైంలో ఇది కూడా కొత్త కలర్ని యాడ్ చేసాము. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ పికాక్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా పికాక్ ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. చాలా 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 క్లాసీ లుక్ ఉండే చెక్స్ బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అయితే మాత్రం the ultimate వచ్చిందండి, చాలా బాగుంది. ఇట్లా ఆల్ ఓవర్ మూంగా పట్టు ఫ్యాబ్రిక్ మీద వీవింగ్ తో వచ్చేస్తుంది అనమాట. సో ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, గ్రాబ్స్. ఇది కూడా మనకి పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే ఉంటుంది. డిజైన్ అనేది చేంజ్ అయిందండి. సో ఒక్కొక్క క్యాటలాగ్ ఒక్కొక్క డిజైన్ వస్తుంది కాబట్టి సింగిల్ కలర్ లోనే ఇట్లా రోజెస్ అనేది బంచెస్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. With complete gold and silver colour zaris తో వచ్చేస్తుందండి శారీ మొత్తం కూడా. అండ్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, కంప్లీట్ గోల్డెన్ కలర్ జరీతో వీవింగ్ బార్డర్స్ ఇచ్చారు. బార్డర్స్ లో కూడా మనకి చక్కగా ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది, బ్రొకేడ్ లో పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా చక్కగా లెహేరియా ప్యాటర్న్ ఆఫ్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఉంటుంది. So this the complete. So one more beautiful saree in rani pink colour అండి. బ్యూటిఫుల్ షేడ్స్ వచ్చినాయి అండి. లిటరలీ కలర్ చార్ట్ అయితే ఎంత బాగున్నాయో అసలుకి. మనకి పింక్స్ అనేది రెగ్యులర్గా మన వార్డ్రోబ్లో ఉండేదే, కానీ ఈ పర్టికులర్ పింక్ అనేది కొంచెం యునీక్ షేడ్ ఆఫ్ పింక్ వస్తుంది అనమాట. మనకి చాలా బాగుంది. And body of the saree చూడండి, కంప్లీట్గా కూడా ఫ్లవర్ని బంచెస్ లాగా తీసుకున్నారు. టూ సైడ్స్ వచ్చేసి కడీ బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు in complete gold colour zari.
అండ్ బ్లౌజ్ చూడండి, ఇట్లా బుటీస్ వస్తాయన్నమాట డ్రాప్ షేప్లో. హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా కడీ బార్డర్ ఉంటుంది. So this the complete. So మనము బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలర్ అండి, డార్క్ ఆనియన్ పింక్ కలర్లో వస్తుంది అనమాట. So this the shade of exact onion pink కలర్లోనే ఉంటుంది. సో చూడండి ఎంత బాగుందో, ఆనియన్ పింక్ కలర్ మీద గోల్డ్ కలర్తో జెరీ అనేది మనకి ఫ్లవర్ బంచ్ లాగా వీవింగ్ ఇచ్చారు. మనకి మిడిల్లో వచ్చేసి సిల్వర్ కలర్ జెరీ ఇచ్చారు. బార్డర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు, పళ్ళు చూడండి ఎంత బాగుందో, గోల్డ్ కలర్ జరీ అనేది హెవీ వీవింగ్లో మనకి పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా లెహేరియా ప్యాటర్న్లో బ్లౌజ్ ఉంటుంది. సో not plain blouse అండి, పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే మనకి లెహేరియా ప్యాటర్న్లో వీవింగ్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. So this the complete. So one more beautiful sari అండి, చినియా పట్టులోనే వైన్ విత్ లైట్ కాంట్రాస్ట్ కలర్తో ఇచ్చారనమాట. సో యాక్చువల్లీ షేడ్ వచ్చేసి మనకి బార్డర్లో ఉన్న షేడ్ ఇక్కడ మీరు చూసినట్లయితే పీచ్ షేడ్ అండి. So peach when mixing with wine colour మనకి ఇట్లాగా కల్నేత వర్షన్లో వచ్చిన షేడ్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఇది కూడా మనకి సెమీ చినియా పట్టులో వస్తుంది విత్ నైస్ డీటెయిలింగ్ అండి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా సింపుల్ జరీ బుటీస్తో ఇచ్చారు. బార్డర్స్ చూడండి కంప్లీట్గా కూడా వీవింగ్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా చాలా నీట్గా వచ్చినాయి బార్డర్స్ అనేది. రిచ్ పళ్ళు and blouse. So this the complete look అండి. సో ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అండ్ మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. సో మిస్ చేసుకోవద్దు, because శ్రావణ మాసం కదా. సో కొంచెం పట్టు ఫీల్ ఉండే కలెక్షన్ అయితే ఎక్కువ తెప్పిస్తున్నాం అనమాట. సో గ్రాబ్స్. సో మనము బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి డార్క్ పింక్ కలర్ అనమాట. అసలు చూడొచ్చు, కైండ్ ఆఫ్ మెజెంటా కలర్ కి డార్క్ పింక్ కలర్ కి మిడిల్లో తీసుకున్నారు. బ్యూటిఫుల్ శారీ అండి. మనకి ఆల్ ఓవర్ శారీ వచ్చేసి సేమ్ డిజైన్ ఉంటుంది విత్ బుటీస్. షోల్డర్ సైడ్ వచ్చేసి స్మాల్ పైతని స్టైల్లో తీసుకున్నారు. కింద బార్డర్ చూడండి ఎంత బాగుంటుందో, హెవీ బార్డర్ వస్తుంది అనమాట. బ్యూటిఫుల్ బార్డర్ విత్ కంప్లీట్ వీవింగ్తో ఉంటుంది. So I will just show you the backing of the sari ఎట్లా ఉంటుంది అని. So this is all weaving వస్తుందండి మనకి. సో ఇక్కడ వచ్చేసి మనకి బ్లౌజ్ ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకున్నారు. So this the complete look of the sari అండి. Grab soon. Thank you. So last time ఈ పర్టికులర్ శారీస్ తెప్పించినప్పుడు కంప్లీట్గా కూడా ఆల్మోస్ట్ ఆల్ 5 పీసెస్ దాకా వచ్చినాయి అండి లాస్ట్ టైం కూడా. సో కంప్లీట్గా క్లియర్ స్వీప్ అయిపోయినాయి, because చిక్కు కలర్కి రస్ట్ కలర్ అనమాట. వెరీ రేర్ కలర్ కాంబో అని చెప్పచ్చు. బాడీలో కూడా బ్యూటిఫుల్ జెరీ అండ్ మీనాకారి వచ్చిందండి వీవింగ్తోనే. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి, కంప్లీట్గా కూడా చెక్స్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా హెవీ వీవింగ్ బార్డర్స్, రిచ్ పళ్ళు కంప్లీట్ రస్ట్ కలర్లోనే వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్లౌజ్ వస్తుందండి. ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇచ్చారనమాట. I will show you the blouse as well. So blouse వచ్చేసి ఇట్లా రస్ట్ కలర్లో ఉంటుంది. చాలా చాలా బాగున్నాయండి. సో అగైన్ రీస్టాక్ చేసాము, ఇప్పుడు కూడా మల్టిపుల్స్ ఉన్నాయి కాబట్టి మిస్ చేసుకోవద్దు. గ్రాబ్స్. కలర్ కాంబో చూడండి ఎంత బాగుందో, డార్క్ వైలెట్ కలర్కి సీ గ్రీన్ కలర్తో తీసుకొని హైలైట్ చేశారనమాట. బ్యూటిఫుల్ షేడ్స్ అండి. అసలు కలర్ చార్ట్ ఎంత బాగుందో చూడండి. లాస్ట్ టైం తెప్పించినప్పుడు ఈ కలర్ మన దగ్గర లేదనమాట. సో మనం ఇంకొన్ని శారీస్ రీస్టాక్ చేసే టైంలో ఇది కూడా కొత్త కలర్ని యాడ్ చేసాము. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్ పికాక్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అంతా పికాక్ ఉంటుంది. టూ సైడ్స్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా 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 క్లాసీ లుక్ ఉండే చెక్స్ బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అయితే మాత్రం the ultimate వచ్చిందండి, చాలా బాగుంది. ఇట్లా ఆల్ ఓవర్ మూంగా పట్టు ఫ్యాబ్రిక్ మీద వీవింగ్ తో వచ్చేస్తుంది అనమాట. సో ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more beautiful sari అండి. చినియా పట్టులోనే వైన్ విత్ లైట్ కాంట్రాస్ట్ కలర్తో ఇచ్చారనమాట. సో యాక్చువల్లీ షేడ్ వచ్చేసి మనకి బార్డర్లో ఉన్న షేడ్ ఇక్కడ మీరు చూసినట్లయితే పీచ్ షేడ్ అండి. So peach when mixing with wine colour మనకి ఇట్లాగా కల్నేత వర్షన్లో వచ్చిన షేడ్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఇది కూడా మనకి సెమీ చినియా పట్టులో వస్తుంది విత్ నైస్ డీటెయిలింగ్ అండి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా సింపుల్ జరీ బుటీస్తో ఇచ్చారు. బార్డర్స్ చూడండి, కంప్లీట్గా కూడా వీవింగ్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా చాలా నీట్గా వచ్చినాయి బార్డర్స్ అనేది. రిచ్ పళ్ళు and blouse. So this the complete look అండి. సో ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అండ్ మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అనమాట. సో మిస్ చేసుకోవద్దు, because శ్రావణ మాసం కదా. సో కొంచెం పట్టు ఫీల్ ఉండే కలెక్షన్ అయితే ఎక్కువ తెప్పిస్తున్నాం అనమాట. So grabs. So orange కలర్లో పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో తీసుకొచ్చామండి. You can see the sari. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. శారీ పర్చేస్ చేసిన అందరూ ఎంతమంది రివ్యూస్ పెట్టారో అనండి. యాక్చువల్లీ మాకు టైం ఉండక రివ్యూస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. చాలా మంచి రివ్యూస్ ఇచ్చారు. సో ట్రాన్స్పరెన్సీ అయితే ఇట్లా ఉంటుంది, లైట్ ట్రాన్స్పరెన్సీ. సో శారీ అంతా కూడా లెహేరియా ప్యాటర్న్లో మనకి బుటీస్ అయితే వస్తాయండి. లైట్ సిల్వర్ కలర్ జరీతో ఉంటుంది. ఇది కైండ్ ఆఫ్ బార్డర్లెస్ శారీ అనే చెప్పొచ్చండి, because మనకి షోల్డర్ పార్ట్లో బార్డర్ అయితే ఏమీ ఉండదన్నమాట. ఓన్లీ కింద వరకు మాత్రం చక్కగా బర్డ్స్ అనేది మీనాకారితో తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు in complete brocade pattern and this the beautiful blouse piece. So చాలా బాగుంది, ట్రెండింగ్ కలర్లో వచ్చింది, పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. So grabs. So paper సిల్క్లో వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. బేబీ పింక్ కలర్లో వస్తుంది అనమాట. బ్రైట్ బేబీ పింక్ లాగా ఉంటుంది శారీ షేడ్ అనేది. శారీ అంతా కూడా బుటీస్ ఉంటాయి, కంప్లీట్ గోల్డ్ కలర్ జరీతో వీవింగ్ బుటీ అండ్ మీనాకారి కూడా ఇచ్చారు. బార్డర్స్ వచ్చేసి చక్కగా డబల్ బార్డర్ అండి. ఒకటి ఏమో ఖడీ బార్డర్ ఉంటుంది, ఒకటి ఏమో ఫ్లవర్ బార్డర్. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా హెవీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అయితే ఇచ్చారనమాట. సో చాలా బాగున్నాయి, ప్రీమియం పేపర్ సిల్క్ ఉంటుందండి, లైట్ వెయిట్లో వస్తుంది. గ్రాబ్స్. సో ఎప్పుడు డార్క్ కలర్స్ అయినా పేస్టల్స్ తక్కువ ఎందుకు తెప్పిస్తారు మీరు అని అయితే అడుగుతున్నారండి. Because ఆన్లైన్లో మనకి డార్క్ కలర్స్కి మూవింగ్ ఉన్నంత లైట్ కలర్స్కి ఉండదండి. Because pastel shades అనగానే ఎలా ఉంటుందంటే ఆన్లైన్లో మరీ పేల్గా ఉంటాయేమో, ఎందుకులే డార్క్ కలర్స్కి వెళ్ళిపోదాము అనేసి అని అయితే అనుకుంటారు. కానీ చూడండి, పేపర్ సిల్క్లో కూడా లైక్ పేస్టల్ షేడ్స్ తెప్పించామన్నమాట. చాలా క్లాసీ ఉంటాయండి పేస్టల్ షేడ్స్ అనుకుంటాం కానీ లైక్ చూడటానికి లైట్గా ఉన్నాయని, బట్ ఆ పేస్టల్ షేడ్స్ లైక్ చేసేవాళ్ళు చాలా క్లాసీగా ఉండే వాళ్ళే లైక్ చేస్తారనమాట. మీరు గమనించినట్లయితే కట్టుకున్నా కూడా అట్లానే రాయల్ లుక్ ఉంటుందండి ఈ శారీ అయితే. చాలా లైట్ వెయిట్ వస్తుంది, రిచ్ పళ్ళు కంప్లీట్గా కూడా చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చేసి బుటీస్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి సేమ్ శారీలో ఇచ్చిన బార్డర్ హైలైట్ చేశారు. So this the complete. So one more nice sari colour అండి. ఇది వచ్చేసి డార్క్ మెరూన్ కలర్కి పీచ్ కలర్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు.
In raw mango ఫ్యాబ్రిక్లో మనకి మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. At the same time light weight కూడా ఉందండి శారీ అయితే. సో శారీ అంతా కూడా మనకి ప్యారెట్ మోటివ్ అనేది గోల్డెన్ కలర్ జరీలో వచ్చేస్తుంది. షోల్డర్ సైడ్ వచ్చేసి small weaving border with parrots ఉంటాయి. కింద వచ్చేసి మనకి చాలా నీట్గా ప్యారెట్స్ బార్డరే వస్తుంది విత్ మంచి మీడియం సైజ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా పీచ్ కలర్ పళ్ళు వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి మనకి బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి ప్యారెట్స్ అనేది బార్డర్ ఇచ్చారు. సో చాలా లైట్ వెయిట్ ఉంది, మిస్ చేసుకోవద్దండి. This the complete look of the saree and thank you for watching. So one more beautiful catalogue అండి. ఇది వచ్చేసి మనకి మంచి ఆరెంజ్ కలర్లో టసర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. అసలు శారీ అయితే లిటరలీ సూపర్ గ్రాండ్ లుకింగ్ ఉందండి. ఆల్ ఓవర్ శారీ చూద్దాం ఎట్లా వస్తుంది డిజైన్ అనేది అయితే చూపిస్తాను చూడండి. This the complete look of the saree. Saree అంతా మనకి ఇట్లాగా క్రీపర్ స్టైల్లో వస్తుంది with complete birds and all over saree అంతా కూడా మనకి మీనాకారి వీవింగ్తో ఉంటుంది. సో టసర్ జార్జెట్ కాబట్టి మనకి కంప్లీట్ ఫాలింగ్ ఉండదు, కంప్లీట్ స్టిఫ్ ఉండదండి, సెమీగా వస్తుంది అనమాట. ప్లీట్స్ పెట్టుకునే వాళ్ళకి the best option అని చెప్పొచ్చు టసర్ జార్జెట్ అనేది. సో మనకి బార్డర్స్ కూడా చక్కగా కడీ బార్డర్స్ తీసుకున్నారు. టూ సైడ్స్ కూడా నీట్ బార్డర్స్ ఇచ్చేసారు. సో మనకి పళ్ళు అనేది కొంచెం వేరియేషన్ ఏమీ లేకుండా జస్ట్ బార్డర్తో పళ్ళు ఇచ్చేసారు. ఆల్ ఓవర్ శారీ లుక్ అయితే ఇట్లా ఉంటుందన్నమాట. సో ఒక్కసారి నేను మీకు ఫ్రిల్స్ పార్ట్ కూడా చూపిస్తాను ఎట్లా వస్తుంది. ఆల్ ఓవర్ అన్నాను కదా అనేసి లైక్ మనకి అంతా శారీ అంతా బంచెస్ రావండి. ఇట్లా ఫ్రిల్స్ పార్ట్ వచ్చేసి ఓన్లీ కింద వరకు మాత్రం బర్డ్స్ విత్ మీనాకారీస్ తీసుకున్నారు. రిమైనింగ్ శారీ అంతా కూడా చూడండి, పళ్ళు అనేది ఎంత హెవీ లుకింగ్ ఉందో అసలుకి. సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళకి కూడా చాలా చాలా బాగుంటుందండి శారీ అయితే. అండ్ బ్లౌజ్ కూడా మనకి టసర్ జార్జెట్స్కి లిటరల్లీ మనకి ప్లెయిన్ are contrast blouses వస్తాయి. కానీ ఈసారి చూడండి సెల్ఫ్ కలర్లోనే లైన్స్ విత్ కంప్లీట్ వీవింగ్ తీసుకొని హైలైట్ చేశారనమాట. So this the complete look of the saree. And ఈ పర్టికులర్ శారీలో ఓన్లీ 2 పీసెస్ మాత్రం రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. So this the complete look. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ కి బేబీ పింక్ కలర్ లో ఇచ్చారనమాట. కైండ్ ఆఫ్ పీచ్ కలర్ లాగా కూడా ఉంది. పీచ్ కి బేబీ పింక్ కి మిడిల్ లో వస్తుంది అనమాట. సో చూడండి శారీ అంతా కూడా మనకి మెరూన్ కలర్ తో హైలైట్ చేస్తూ ఇచ్చారు విత్ నైస్ జరీ బుటీ ఇచ్చేసారనమాట all over saree. And shoulder part లో కూడా స్మాల్ బార్డర్ ఉంటుంది. బార్డర్ లో కూడా మనకి పికాక్స్ అయితే తీసుకొని హైలైట్ చేశారండి. శారీ అంతా కూడా మనకి హెవీ వీవింగ్ లో ఉంటుంది, కానీ చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే. కంప్లీట్ గా కూడా ఈజీ టు డ్రేప్ ఉంటుంది అండ్ లైట్ వెయిట్ కూడా ఉందన్నమాట. కింద కూడా బార్డర్ మనకి కాంట్రాస్ట్ లో చూడండి బ్యూటిఫుల్ వీవింగ్ అనమాట. హెవీ వీవింగ్ ప్యాటర్న్ లో మనకి లైట్ వెయిట్ లో వచ్చిన శారీస్ ఇవన్నీ కూడా. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా peach colour, baby pink with peach colour combination. Blouse కూడా కాంట్రాస్ట్ లో బుటీస్ ఉంటాయి. అట్ the same time hands కి వచ్చేసి వన్ సైడ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree and grab soon.
So one more beautiful saree in Ajrakh ప్యాటర్న్లో తీసుకున్నామండి శారీ అనేది. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మంచి డోలా అండి, ప్రీమియం డోలా వస్తుంది, బడ్జెట్ రేంజ్లో వస్తున్న శారీస్ అనమాట.
ఒక్కసారి చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వర్టికల్ లైన్స్ ప్యాటర్న్లో black and maroon colour combination తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ సైజ్ బార్డర్స్ అండి. బ్లాక్ కలర్ తీసుకొని మనకి బార్డర్స్ అనేది కాంజీవరం బార్డర్ ఇచ్చారు. రిమైనింగ్ పార్ట్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్. కంప్లీట్గా కూడా మనకి అజ్రక్ డిజైన్ తీసుకొని హైలైట్ అవుతుంది అనమాట. నైస్ రిచ్ లుకింగ్ పళ్ళు ఇచ్చేసారు, పళ్ళు కూడా. అండ్ ఈ పర్టికులర్ శారీకి బ్లౌజ్ అయితే మాత్రం టూ గుడ్ వచ్చిందండి. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో, కంప్లీట్ అజ్రక్ బ్లౌజ్ ఇచ్చేసి హ్యాండ్స్కి కూడా చక్కగా కాంజీవరం బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. సో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, ట్రెండింగ్ డిజైన్లో ఉంటుందన్నమాట. శారీ అయితే మిస్ చేసుకోవద్దు, that light weight వస్తుంది. So this a complete look.
So beautiful colour అండి, మంచి ఆరెంజ్ కలర్లో పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నాము. సో లాస్ట్ టైం కూడా ఈ పర్టికులర్ శారీని కొంచెం బార్డర్స్ అనేది మారుతూ తీసుకున్నామండి. ఈ సారీ వచ్చేసి మనకి బోర్డర్ అంతా కూడా క్రీపో ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. సో పేపర్ సిల్క్ అండి, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ వస్తుంది అనమాట. విత్ వెరీ గ్రాండ్ లుకింగ్ ప్యాటర్న్లో తీసుకున్నాం అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా హెవీ వీవింగ్తో వస్తుంది, golden colour zari followed by the meenakari తీసుకొని హైలైట్ చేశారు. అండ్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా మనకి equal size borders with complete floral pattern తీసుకొని హైలైట్ చేశారు. అండ్ పళ్ళు కూడా మనకి కంప్లీట్ గోల్డెన్ కలర్ జెరీ తీసుకొని హైలైట్ చేశారండి. సో ఇది వచ్చేసి మనకి శారీ అంతా సింగిల్ కలర్ కాన్సెప్ట్లో ఉంటుంది. సో బార్డర్స్ కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా మనకి సింగిల్ కలర్ వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు you can go with the single colour, otherwise contrast colour కూడా చాలా చాలా బాగుంటుందండి శారీకి. So this the complete look and multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, గ్రాబ్స్.